హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదక్షరాల నామం, ఏడు వందల డెబ్భై ఐదవ నామం మేరునిలయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మేరునిలయాయైనమః అని చెప్పుకోవాలి. మేరువునందు నివసించేటటువంటి తల్లి అని స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు మేరువు అంటే విశ్వచక్రానికి ఆధారమైంది. సర్వ జ్యోతిర్మండలాలు ఏ శక్తిని ఆధారం చేసుకొని తిరుగుతున్నాయో అది మేరు. ఆ మేరువు మీద ఆవిడ ఆసీనురాలై ఉంది. అంటే అమ్మవారిని ఆధారం చేసుకొని ప్రపంచమంతా కూడా చలిస్తోంది. మేరు పర్వత శిఖరం చుట్టూ దేవతలు ప్రదక్షిణం చేస్తారని శాస్త్రం చెప్తోంది. దేవతలు అంటే విశ్వ నిర్వహణ శక్తులు. వీరంతా దేన్ని కేంద్రంగా చేసుకొని తిరుగుతారో ఆ శక్తి మేరువు. ఆ కేంద్ర శక్తి దేని వల్ల పనిచేస్తుందో ఆ తల్లి మేరు నిలయ. మేరువు అంటే అమ్మవారి స్వరూపాన్ని చూపిస్తూ మధ్యస్థ మేరో లలిత సదైవాస్తే మహాద్యుతి అన్నారు. అంటే మేరువు మధ్య శిఖరంలో ammavaaru ఉన్నారు కనుక ammavaaru మేరు నిలయ. అమ్మవారి నిలయమైనటువంటి శ్రీమన్నగరం కూడా మేరు పర్వతం మధ్యలో ఉంది. మేరువు అన్నది మన శరీర భాగంలో చేసుకుంటే మేరుదండం అంటే వెన్నుముక, దాని యొక్క శిఖరం ఏంటంటే సహస్రారం. ఆ సహస్రారం నందు ఉన్నది అమ్మ జగదంబ మేరు నిలయ. సర్వ యంత్రాలు కూడా మేరువు నుంచే వచ్చాయి. ఆ మేరువుకి బంగారు కొండ అని చెప్పి పేరు. దీన్నే కళ్యాణ శైలమని, మంగళకరమైనటువంటి శైలమని పేరు. వెలుగులకి మూలమైనది మేరువు. జ్యోతి స్వరూపాన్ని మనం ఇక్కడ భావన చేయాలి. అన్ని జ్యోతి స్వరూపాలకి మూలమైనటువంటి తత్వం, అన్ని మంత్రాలు కూడా దేని నుంచి వచ్చాయో అదే మేరువు. ఇది మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి శాస్త్రీయమైనటువంటి భావన. అమ్మవారి మంత్రమే మేరువు. సర్వమంత్రాలు ఆ మంత్రం నుంచే వచ్చాయి. మూలమంత్రంలో ఆవిడే ఉంది కనుక అమ్మ మేరు నిలయ. మంత్రశాస్త్రంలో నవార్ణో మేరు రుచ్యతే అన్నారు. అంటే నవార్ణ మంత్రాన్ని మేరువు అన్నారు. ఆ నవార్ణ మంత్రం నుంచే అన్ని రకాలైనటువంటి మంత్రాలు వచ్చాయి. జాగ్రత్తగా మనం పరిశీలిస్తే పంచదశి మహామంత్రం ఇందులో కనిపిస్తుంది. ఇది ఒక రహస్య మంత్రం. దాని ఉద్ధారణ శక్తి ఒక్కొక్క బీజం భూమి, శివ, చంద్ర, మాయ. ఈ బీజం దేన్ని తెలియజేస్తుందో చెప్పారు. మహాత్రిపుర సుందర్యాహ మంత్రామేరు సముద్భవ అని చెప్పి జ్ఞానార్ణవం చెప్తోంది. వశిన్యాదాష్టకంతో శ్రీచక్రానికి ఐక్య భావన చేస్తే భూప్రస్తారం, మాతృకావర్ణాలకు శ్రీచక్రాన్ని ఐక్యభావన చేస్తే కైలాస ప్రస్తారం, షోడశీ నిత్యలకి కనుక శ్రీచక్రాన్ని ఐక్యభావన చేస్తే అది మేరు ప్రస్తారం అవుతుంది. ఇట్లాంటి మేరునే నివాసంగా కలిగినటువంటి తల్లి అని చెప్పి అమ్మవారిని మేరు నిలయ అని చెప్పి పిలుస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం మేరు నిలయాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.